Star Flyers Aviation and Hospitality Academy skill development పేరుతో భారీ దోపిడీకి పాల్పడుతోందని ఆరోపణలు వచ్చాయి. పదహారు పదిహేడేళ్ల వయసున్న విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటోంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా రీల్స్ షేర్ చేస్తూ విద్యార్థులను ఆకట్టుకొని వంద శాతం ప్లేస్మెంట్ గ్యారంటీతో నిలువు దోపిడీ చేస్తోంది. ఒక్కొక్క విద్యార్థి దగ్గర లక్ష ఎనభై వేల వసూలు చేస్తోంది. కనీసం స్పోకెన్ ఇంగ్లీష్ కూడా నేర్పకుండా విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటోంది. ఎనిమిది నెలలు కోర్సు అని చెప్పి లక్ష ఎనభై వేల వసూలు చేస్తోంది. కోర్సు పూర్తయిన తర్వాత ప్లేస్మెంట్ ఇవ్వలేదని విద్యార్థులు అంటున్నారు. ప్లేస్మెంట్ గురించి నిలదీస్తే విద్యార్థుల క్యారెక్టర్ను ఆ సంస్థ బ్యాడ్ చేస్తోందని ఆరోపణలు వచ్చాయి. క్లాసులో అమ్మాయిలను వేధిస్తున్నారంటూ వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతోందని ఆరోపణలు వచ్చాయి. Prime nine స్టింగ్ ఆపరేషన్లో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి.
సో ఈ వన్ ఇయర్ కోర్స్లో అబ్బాయికి ఏంటంటే ఎయిట్ మంత్స్ థియరిటికల్ ట్రైనింగ్ ఉంటుంది, ఫోర్ మంత్స్ వచ్చేసి ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ వన్ ఇయర్ తర్వాత రిమైనింగ్ వన్ ఇయర్ వాళ్ళకి ఇంటర్న్షిప్ ఉంటుంది as per new aviation rules ప్రకారంగా. సో ఈ ఎక్కడైనా అయితే ఇంటర్న్షిప్ కి శాలరీస్ ఇవ్వరు, బట్ ఇక్కడ ఏంటి ఇంటర్న్షిప్ కి కూడా మీకు శాలరీస్.
అవును.
సో ఇక్కడ మేము చెప్పేది ఏంటి అంటే ఈ ఇంటర్న్షిప్, ఈ జాబ్, ఈ వన్ ఇయర్ లో మీరు జాబ్ గెట్ ఇన్ అవుతారు. సో ఎందుకంటే ఎయిట్ మంత్స్ తర్వాత నుంచి ఇంటర్వ్యూస్ స్టార్ట్ అయిపోతాయి మన దగ్గర.
ఓకే.
సో ఎయిట్ మంత్స్ తర్వాత ఇంటర్వ్యూస్ ఏమైతే స్టార్ట్ అయ్యి జాబ్ గెట్ ఇన్ అవుతారో, సో మీన్ వైల్ మా దగ్గర జాయిన్ అయిన వెంటనే ఓపెన్ డిగ్రీ అప్లై చేసుకోండి. తన శాలరీ తనకు వస్తుంది. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు లీవ్ పెట్టుకుని ఎగ్జామ్స్ రాసుకుంటే డిగ్రీ తన సర్టిఫికేషన్ కూడా తనకు వచ్చేస్తుంది. సో అక్కడ జాబ్ లేదు, నాకేం లేదు అని బాధపడాల్సిన అవసరం ఉండదు. అండ్ తక్కువ టైంలోనే చాలా మంచి శాలరీ ప్యాకేజెస్ తో కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఇది కంప్లీట్ గా లెవెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది సార్ ఈ academy. So Star Flyers Aviation Academy అంటారు. ఇది జేఎన్టీ మన ఇండియన్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయిన అకాడమీ.
ఓకే.
సో మీరు కావాలంటే గూగుల్ ఒకవేళ దీని మీద నిజంగా సర్టిఫైడ్ అవునా కాదా అని ఈ కోడ్ అనేది మీరు గూగుల్లో టైప్ చేస్తే మీకు క్లియర్ డీటెయిల్స్ వచ్చేస్తుంది. ఎప్పటి నుంచి ఉంది, జేఎన్టీ గవర్నమెంట్ అఫిలియేటెడ్ అవునా కాదా అని కూడా మీకు క్లియర్ డీటెయిల్స్ వస్తుంది. ఈ కోర్స్ ని డిప్లొమా ఇన్ ఏవియేషన్ అంటాం. మనం ఇంటర్మీడియట్ తర్వాత వేరే డిప్లొమా కోర్సెస్ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఎలా చేసుకుంటారో అలాగే దీన్ని డిప్లొమా ఇన్ ఏవియేషన్ అని పిలుస్తాం. దీంట్లో cabin crew, ground handling, air ticketing, hospitality అని ఫోర్ సెక్టర్స్ మీద ట్రైనింగ్ ఇస్తారు. క్యాబిన్ క్రూ అంటే ఫ్లైట్ లో వర్క్ చేయాలి సార్, ఎయిర్ హాస్టెస్ అంటాము, ఫ్లైట్ అటెండెంట్ అని చెప్పి పిలుస్తాము, స్టీవర్డ్.
ఓకే.
కానీ ప్లేస్మెంట్ ఇచ్చి రేపు నేను బయటకు పంపిస్తే మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా సరే చూసి తనకి ఎలా వచ్చింది జాబ్ అంటే ఆబ్వియస్ గా మమ్మల్ని సజెస్ట్ చేస్తారు.
అవును.
తన నుంచి ఇంకో నలుగురు మా దగ్గరికి వచ్చేటట్టే కదా ఉండాలి. ఎవరైనా మ్యారేజ్ అయ్యింది, మంత్స్ బేబీ ఉన్నా కూడా వికారాబాద్ నుంచి ఇక్కడికి daily eight months train journey చేసేది ఈ అమ్మాయి. ట్రైన్ జర్నీ చేసి now she has working at IndiGo.
హ్మ్.
ఇప్పుడు ఇండిగోలో వర్క్ చేస్తుంది. అండ్ తినకి ఫినాన్షియల్ క్రైసిస్ చాలా ఉంది.
హ్మ్.
ఆ రోజు వాళ్ళ హస్బెండ్ వద్దన్నా వాళ్ళ అత్తయ్య వాళ్ళు వద్దన్నా కూడా తను ఇది చేసేది కాదేమో.
హ్మ్.
బట్ ఈ రోజు తన కిడ్ కి మంచి ఫ్యూచర్ ఆ అమ్మాయి ఇచ్చింది అంటే because she has taken the decision. Eight months train journey చేసి లాస్ట్ ఫోర్ మంత్స్ ఏదైతే ప్రాక్టికల్స్ ఉందని చెప్పామో అప్పుడు ఇక్కడ లేడీస్ హాస్టల్లో ఉండి సో ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి she has crack the interview.
మొత్తం స్టూడెంట్స్ అందరు ఎక్కడైనా లేదంటే బ్రాంచెస్ ఉన్నాయా?
Students అందరూ ఇక్కడే, బ్రాంచెస్ ఏం లేదు సార్.
బ్రాంచెస్ ఏం
సో ఇక్కడ ఏంటి, మా దగ్గరకు వచ్చే ప్రతి student, for example two hundred students fill అయ్యారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక బ్రదర్ ఉన్నారు, ఇద్దరు జాయిన్ అవ్వాలి.
Two hundred percent two not one వాళ్ళ బ్రదర్ది అన్నా కూడా మేము యాక్సెప్ట్ చేయం.
ఓకే.
టూ హండ్రెడ్ అంటే only one fifty to two hundred members అంతే ఛాన్స్.
ఓకే. అంటే నేను ఏమంటున్నానంటే మేడం, ఇందాక నేను చెప్తున్నా, కంటిన్యూ చేస్తున్నా, ఆ కేటగిరీస్ ఉన్న ప్రకారం చూసుకుంటే లో కేటగిరీ ఉన్న స్టూడెంట్స్ ఎంత ఎంతవరకు సక్సెస్ అయ్యారు దీన్ని?
అబ్బాయిని నైంటీ పర్సెంట్ పంపించండి అటెండెన్స్. రెగ్యులర్గా క్లాసెస్కి వచ్చి తన స్కిల్ నేర్చుకునే రెస్పాన్సిబిలిటీ మాది ఉంటుంది.
ఓకే.
అండ్ ఈవెన్ మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, తను ఒకటి నేర్చుకోవట్లేదు, తను క్లాసెస్కి సరిగ్గా రావట్లేదు అంటే డైరెక్ట్ కాల్ మీకే వస్తుంది. అండ్ తను లీవ్ పెట్టాలన్నా లీవ్ లెటర్ సబ్మిట్ చేయాలి విత్ పేరెంట్స్ సిగ్నేచర్. తన నుంచి ఏదైనా కంప్లైంట్ ఉంది అని మేము కాల్ చేస్తే మాకు కాల్స్కి రెస్పాన్స్ కావాలి.
ఓకే.
చాలా మంది పేరెంట్స్ చేసే మిస్టేక్ అదే, ఓకే అకాడమీ నుంచే కదా రేపు చూసుకుందాంలే అన్నట్టు ఉంటారు. బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ అలా ఉండవు. మైట్ బి తను లేట్గా రావచ్చు, లేదా తను ఏదైనా స్కోర్ తక్కువ చేసి ఉండొచ్చు, లేదా తన బిహేవియర్ బాగోకుండా పోవచ్చు, తన హెల్త్ కండిషన్ బాగోకుండా కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు పేరెంట్సే రిసీవ్ చేయకపోతే కాల్స్ మేము ఇంకెవరికి చేయాలి? సో అది మా మెయిన్. సో మాకేంటి, అబ్బాయిని రెగ్యులర్గా పంపండి, తన స్కిల్స్ నేర్చుకుని మీకు విత్ జాబ్ ప్లేస్మెంట్ మీ చేతిలో పెట్టే రెస్పాన్సిబిలిటీ మాది ఉంటుంది. మీకు ఇచ్చే ప్రతి రిసీట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అన్న పాయింట్ మెన్షన్ చేసి విత్ స్టాంపే మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
రైట్, ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. చెప్పండి కుమార్.
హైదరాబాద్లోని ఇటీవల కాలంలో కన్సల్టెన్సీ పేరుతోని భారీ మోసాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు మైనర్తో పాటు అంటే మైనర్ అబ్బాయిలతో అట్రాక్ట్ చేసి ఇదే కన్సల్టెన్సీలో జాయిన్ చేసుకొని వాళ్ళని నిలువు దోపిడీ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే స్టార్ ఫ్లైయర్స్ దగ్గర అయితే ఉన్నామో, ఈ స్టార్ ఫ్లైయర్స్ అనేది ఒక ఏవియేషన్ అలాగే హాస్పిటాలిటీ అకాడమీ అంటూ కూడా ఇక్కడ ఇదైతే స్టార్ట్ చేశారు. గత పదకొండేళ్ళ నుంచి కూడా ఈ స్టార్ ఫ్లైయర్స్ అనేది అయితే వీళ్ళు రన్ చేస్తున్నారు. కానీ ఇందుట్లో జరిగే మోసం మొత్తం కూడా ఇప్పుడు మనం ప్రైమ్ నైన్తో బయట పెట్టబోతున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇందుట్లో ఏదైతే స్టూడెంట్స్ అంటే మైనర్ స్టూడెంట్స్ అందరినీ ఏదైతే ఇన్స్టాగ్రామ్ ద్వారా రీల్స్ ప్రమోట్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళని ఇందుట్లోని జాయిన్ చేసుకుంటున్నారు. జాయిన్ చేసుకోవడమే కాకుండా వాళ్ళకి ఒక కోర్స్ అంటే స్కిల్ డెవలప్మెంట్ పేరిట ఒక కోర్స్ చెప్తామంటూ కూడా ఒక ఆరు నెలలు ఏదైతే నార్మల్గా స్పోకెన్ ఇంగ్లీష్ లాంటివి కోర్సెస్ నేర్పించి వాళ్ళకు ఒక సర్టిఫికేట్స్ అయితే ఇస్తున్నారు. సర్టిఫికేట్స్ ఇచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీ అంటూ కూడా ఏదైతే వీళ్ళైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరికీ కూడా పక్కా ప్లేస్మెంట్స్ అయితే రాలేదు. అలాగే మరొక పక్క జాయినింగ్ అయ్యే సమయంలో కూడా యాభై వేల నుంచి అరవై వేల వరకు కూడా మీకు జీతాలు వస్తాయి, అలాగే ప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ మా కన్సల్టెన్సీ ద్వారా పెట్టిస్తామంటూ కూడా ముఖ్యంగా ఏదైతే ఏవియేషన్ సంబంధించి గ్రౌండ్ క్రూ అలాగే ఆ క్రూ మెంబర్స్ కింద వీళ్ళకి జాబ్లు ఇప్పిస్తారంటూ కూడా మైనర్ అంటే పదిహేడు ఏళ్ల లోప ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసి దీంట్లో జాయిన్ చేసుకుంటున్నారు. కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు రావడం మాని పక్కన పెడితే వాళ్ళు వీళ్ళపై ఇంకా బ్లేమింగ్ అనేది చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఒక కొన్ని క్లాసులు కండక్ట్ చేసే సమయంలోని అక్కడ ఏం చేస్తున్నారంటే స్టూడెంట్స్ అంటే లేడీస్ జెంట్స్ని పక్కన కూర్చోబెట్టి వాళ్ళతో క్లాసులు అయితే నడిపిస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళకి జాబ్స్ రాకపోయేసరికి వీళ్ళు తిరిగి అడిగే సమయంలోని ముఖ్యంగా వాళ్ళు చెప్పే సమాధానాలకి వాళ్ళే విస్తుపోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ర్యా మీరు అమ్మాయిల్ని ర్యాగింగ్ చేస్తున్నారంటూ కూడా వాళ్ళు బెదిరించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ అబ్బాయి ఏదైతే ఇలాంటి ర్యాగింగ్లు చేస్తున్నాడో సో మీ అబ్బాయికి ఉద్యోగాలు రావంటూ కూడా భారీ ఎత్తున మోసం చేస్తున్నారు. సంవత్సరానికి వచ్చి సుమారు మూడు వందల పైగా స్టూడెంట్స్ని వీళ్ళు అట్రాక్ట్ చేసి దీంట్లో జాయిన్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి కూడా లక్ష ఎనభై వేల రూపాయలు ఏదైతే ఫీజులు అయితే వసూలు చేస్తున్నారు. అలాగే ఇది కూడా లక్ష ఎనభై వేలు ఫీజు కూడా త్రీ టర్మ్స్లో కట్టాలంటూ కూడా వాళ్ళు ఒక కండిషన్ పెట్టి దాని పరంగా వీళ్ళైతే వీళ్ళ దగ్గర ఫీజులు అయితే వసూలు చేసే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు దీంట్లో స్టార్ ఫ్లైయర్స్ సంబంధించి ఇది ఒక ఫీజు స్ట్రక్చర్. దీంట్లోని లక్ష ఎనభై వేల రూపాయలు వీళ్ళ వీళ్ళ ద్వారా కట్టించుకున్నారు. కేవలం స్కిల్ డెవలప్మెంట్ అనే పేరిట లక్ష ఎనభై వేల రూపాయలు వీళ్ళు కట్టించుకునేదే కాకుండా వీళ్ళకి ఉద్యోగాలు రాకుండా వీళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. ముఖ్యంగా ఇంటర్మీడియట్ అవ్వకుండానే వీళ్ళని ఏదైతే ఇందులో జాయిన్ చేసుకోవడం వాళ్ళ భవిష్యత్తు అయితే నాశనం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా ఇందులోకి సంబంధించిన ఒక బాధితుడైతే ఉన్నాడు. అతన్ని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, అసలు మీరు ఇందులో ఎలా జాయిన్ అయ్యారు?
అంటే టెలికాలింగ్ నుంచి కాల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ, పక్కా ప్లేస్మెంట్ ఇప్పిస్తామని చెప్పారు. స్టార్టింగ్ ఇక్కడికి వచ్చాక మాది బాధ్యత అని చెప్పారు. టాటూస్ ఉన్నాయి, టాటూస్ ఏమన్నా ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం లేదు, ఫుల్ బ్లేజర్ ఉంటుంది, దాంతో ఏం పని లేదని స్టార్టింగ్ చెప్పారు. మళ్ళీ తర్వాత త్రీ ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత జాయిన్ అయిన తర్వాత ఫీజు అంతా క్లోజ్ అయిపోయింది త్రీ డేస్కి. మళ్ళీ తర్వాత ఏం చెప్పారంటే నీ కమ్యూనికేషన్ లేదు, నీ హైట్ లేదు, వెయిట్ లేదు అని చెప్పారు. లాస్ట్కి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ లోపల తర్వాత అయిపోతే నీ అమ్మాయిని ర్యాగింగ్ చేస్తున్నారని మా మదర్కి కాల్ చేసి చెప్పారు. మా అమ్మ వచ్చి హార్ట్ పేషెంట్, తనకేమన్నా అయితే ఇష్యూ అయిపోతుంది, లేనిపోయినట్టు అని అడుగుతున్నారు. జాబ్ అడిగితే ఇలా అని నా మీద లేనిపోయినట్టు అని నిందలు చెప్తున్నారు.
అంటే మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు అసలు? మీ ఏజ్ ఎంత ఇందులో జాయిన్ అయిన సమయంలో?
అంటే twenty twenty three seventeen years ఉన్నాయన్న.
అప్పుడు మీ మీకు ఏం చెప్పారు అసలు ఇందులో జాయిన్ అయ్యేటప్పుడు? ఇందులో ఉన్న స్టాఫ్ మీకు అసలు ఏం చెప్పి మిమ్మల్ని జాయిన్ చేసుకున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ప్లేస్మెంట్ పక్కా ఇప్పిస్తాము, ఇక్కడి నుంచే కౌన్సిలింగ్ ఇస్తాము, ఇక్కడి నుంచి నీకు ప్లేస్మెంట్లు పెట్టించి మాది బాధ్యత అని చెప్పారన్న.
మీకు ఏ ఏం కోర్స్ చెప్పారు అసలు ఇందులో?
అడిగితే ఏం లేదన్న, కమ్యూనికేషన్ క్లాసెస్ మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ అది అన్నారు. అది లాస్ట్కి ఆ ఏం డెవలప్ ఏం చేయకన్నా గ్రోమింగు, ఇప్పుడు మామూలుగా షూ ఎలా వేసుకోవాలి, ఫుడ్ ఎలా తినేది అది నేర్పించారు తప్ప ఇంకేం నేర్పిలేదు.
మిమ్మల్ని ఎక్కడెక్కడ ఇంటర్వ్యూలు పంపించారు అసలు వీళ్ళు ఇప్పటివరకు?
ఏఐజీ హాస్పిటల్కి ఫైవ్ టైమ్స్ పంపించారు, శంషాబాద్కి త్రీ టైమ్స్. వన్స్ అక్కడికి వెళ్ళినాక అక్కడికి ఇంటర్వ్యూ లేదని చెప్తారు. అక్కడ అడిగితే మేము అప్డేట్ ఇచ్చింది ముందు రోజు ఇచ్చాము, కానీ వాళ్ళు ఈ రోజు ఇచ్చారని ఇన్స్టిట్యూట్ వాళ్ళు అంటారు. ఇన్స్టిట్యూట్కి వచ్చి మాట్లాడితే మాకు అప్డేట్ అలా వచ్చింది ఎలా వచ్చిందని లేనిపోయినట్టు అని చెప్తారు. ఛార్జీలు అయినా మాకు చాలా మాటలు పంపించిన దానికి ఇంటర్వ్యూస్ అయితే జరగలేదన్న.
అంటే మీరు ఇటు ఏజ్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళానన్నారు, శంషాబాద్కి వెళ్ళానన్నారు. అక్కడికి వెళ్ళిన సమయంలో అక్కడున్న స్టాఫ్ మీకు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు?
వన్స్ ఏజ్ హాస్పిటల్కి హెచ్ఆర్ చెప్పారు. హెచ్ఆర్ చెప్తే ఫస్ట్ నువ్వు హాస్పిటల్కి ఎందుకు వస్తున్నావు, నువ్వు ఏవియేషన్ కదా, ఆ ఏవియేషన్లో అడగకన్నా దీనికి ఎందుకు వస్తున్నావు, దీంట్లో నీకు ఫీచర్ ఏముంటుంది, అక్కడ జాయిన్ అయ్యి ఒకటిన్నర లక్ష ఫీజు కట్టి నువ్వు దీంట్లోకి వస్తే ఏమొస్తుంది, అక్కడ పోరాటం, ఇక్కడికి వస్తే ఏం లేదు, నేను ఇంటర్వ్యూ తీసుకోనని ఒక హెచ్ఆర్ అనేమో చెప్పారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అంటే ఇప్పుడు మీ ఇప్పుడు ఇందులోనే మీకు కోర్స్ అయింది అంటున్నారు. కోర్స్ అయిన తర్వాత మీరు ఇంటర్వ్యూలు జాబుల గురించి మీరు వీళ్ళని ప్రెషర్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు అసలు?
ప్రెజర్ చేస్తే ఈరోజు రేపు వన్ మంత్ ఆగండి, టూ మంత్స్ ఆగండి, నీ ఎగ్జామ్ అయిపోవాలి కదా, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయినా కానీ ఈ రోజు రేపు అని చెప్తున్నారు. ఏదో ఒక ఫ్లాట్లో ఇంటర్వ్యూ తీసుకొని ఒక రెస్టారెంట్లో క్లీన్ చేసే పని ఇప్పించారు నాకు.
అంటే ఏంటది, ఏం జాబ్ అసలు అది?
రెస్టారెంట్లో క్లీనర్ కన్నా క్లీన్ చేస్తారు కదా, ఫుడ్ సర్వీసింగ్, అది ఇప్పించారు. వీళ్ళు ఏం చెప్పారంటే మేనేజ్మెంట్ కానీ మేనేజ్మెంట్ ఇస్తారు అది ఇది అని చెప్పారు. ఇక్కడ చెప్పడం ఒకటి, అక్కడ చేయడం ఒకటి, ఇదంతా ఫ్రాడు. నాకు ఏదైనా న్యాయం జరగాలని మేము ముందరకు వచ్చామన్నా.
మీకు ఇచ్చిన సర్టిఫికేట్స్ ఏమేమి సర్టిఫికేట్స్ ఇచ్చారు ఇప్పుడు దీంట్లో? అంటే స్టార్ ఫ్లైయర్స్లో మీరు దీంట్లో కోర్స్ చేశారు కదా, దీని మీద మీకు ఇచ్చిన సర్టిఫికేట్స్ ఏమున్నాయి అసలు?
సర్టిఫికెట్స్ ఇచ్చింది టూ సర్టిఫికెట్స్ ఇచ్చారన్న, జే జేఎన్టీ సర్టిఫికెట్స్. ఈ సర్టిఫికెట్స్ చూడండి, ఈ ఇచ్చారు నాకు సర్టిఫికెట్స్. ఈ ఇండిగోలో అడిగితే ఇది ఫేక్ అని చెప్పారు, మెట్రో కింద ఉండేది ఇన్స్టిట్యూట్ ఫేక్ అని చెప్పారు. అడిగితే వీళ్ళని బెదిరించి ఏదో ఒకటి బ్లాక్మెయిల్ చేసి అబ్బాయిల్ని అని అది ఇది అని చెప్తున్నారన్న. చూడండి సర్టిఫికెట్స్ ఇవి.
ఇప్పుడు మీరు మోసపోయిన తర్వాత ఇందుట్లో స్టాఫ్ అని మీరు కన్సల్ట్ చేశారా?
అడిగితే బ్లాక్మెయిల్ చేస్తున్నారన్న.
ఏమని?
మీ అబ్బాయి అంటే పేరెంట్స్కి ఫోన్ చేసి తెలియకన్నా నైట్ పూట మీ అబ్బాయి ర్యాగింగ్ చేస్తున్నాడు, మీ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ మెయింటైన్ చేస్తున్నాడు, రౌడీయిజం చేస్తున్నాడు ఇక్కడ గల్లీలో అది ఇది అని చెప్తున్నారు. ఎవరైనా అడిగితే ఇలా చెప్తున్నారు, ఎవరు అడగలేదు. మా బ్యాచ్లో కూడా చాలా మంది వాళ్ళ పేరెంట్స్ తిట్టారని ఇంటికి వెళ్ళిపోయినారు. నేను అడుగుతున్నానని టూ ఇయర్స్ నుంచి నన్ను బ్లాక్మెయిల్ చేసి మా parents heart patient, heart patient వల్ల ఆమెకి ఏమన్నా అయితే నేనేం చేయలేనన్నా. మా అమ్మకి తెలియకన్నా లేనిపోయినట్టు అని చాడీలు చెప్పి మా అమ్మ నుంచి కాల్ చేసి అమ్మ టెన్షన్ పడి అది ఇది అని చెప్తారు.
అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు డబ్బులు రిఫండ్ చేయడానికి మీరు ఏమైనా అడిగారు అసలు?
అడిగితే మనీ అయితే రీఫండ్ ఇవ్వము ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్తున్నారు. ఫస్ట్ రూల్ రీఫండ్ ఇవ్వము. మొన్న రీసెంట్గా కాల్ చేసి దీని మేనేజ్మెంట్ వరుణ్ సారు, అతను మళ్ళీ గీత మ్యామ్ వాళ్ళిద్దరు కాల్ చేసి ఒకసారి సూసైడ్ కూడా చేసుకున్నా. సూసైడ్ చేసుకొని పేమెంట్ అడిగితే నువ్వు ఎవడి నాకు కాల్ చేసినావా అని బెదిరించారు. ఇంకో మేడం వచ్చి స్వర్ణ మ్యామ్, స్వర్ణ మ్యామ్ అక్కడ పోయి సీట్ సోఫా సీట్లో కూర్చొని ఉంటే ఆ పిల్లోడు వస్తా పోతాడు, ఆ పిల్లోడు ఎవడో నాకు తెలియదని వేరే అబ్బాయితో కూడా చెప్పారు. అవి కూడా కెమెరా రికార్డ్స్ కూడా ప్రూఫ్ ఉన్నాయి, మీ ముందర చూపిస్తాను మళ్ళీ.
తర్వాత మీరు డబ్బుల గురించి ఏమైనా రిఫండ్ అడిగారా? రిఫండ్ అడిగినప్పుడు మిమ్మల్ని మీ దగ్గరికి ఎవరైనా కన్సల్ట్ చేయడానికి వచ్చారా?
ఆహా ఎవరు రాలేదన్న, ఆహా రాలేదు. వేరే అతను పిలిచి సైలెంట్ అయిపో, నీకు ఎంతో కొంత ఇచ్చి సైలెంట్ అయిపో, నీకు జాబ్ కావాలనే నేను పెట్టిస్తాను ట్వంటీ థౌజండ్ అని వచ్చున్నారు. అదో అక్కడికి వచ్చున్నారు చూడండి, ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చున్నారు సార్.
ఇప్పుడు మొత్తానికి మీరు ఇందులో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మీ క్లాస్ మీరు ఉన్నప్పుడు?
కెమెరా పెట్టండి. మా బ్యాచ్లో ఫార్టీ నెంబర్స్, ఫార్టీ నెంబర్స్ కూడా క్యాబిన్ క్రూ అయితే రాలేదు, ఒక్కరు కూడా రాలేదు క్యాబిన్ క్రూ. ఆహా రాలేదు.
వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇదే ఫీజులు వసూలు చేశారా?
ఇంతే ఫీజు. ఇంకా వన్ ఎయిటీ తీసుకున్నారు, టూ టూ ల్యాక్స్ కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ బయట తెలియదు అన్న. ఫీజు కట్టకపోతే నీకు ఫీల్డ్ యాక్టివిటీ కాదు, ఆ యాక్టివిటీ కాదు, ఏ యాక్టివిటీకి కూడా నిన్ను రన్నీరుము, ఎవడి నువ్వు అని బెదిరిస్తున్నారు అన్న.
ఇంకా కోర్స్ కాకుండా మీతో ఏమేం పనులు చేయించారు దీంట్లో?
అంటే ఇది ఇన్స్టిట్యూట్ అంటే ఎగ్జామ్స్ అయిపోయాయి సార్ కదా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, అక్కడికి వెళ్ళి ఫా పాంప్లెట్లు పంచమని పంపిస్తున్నారు. ఆ పాంప్లెట్ పంచిస్తే ఎందుకు సార్ అంటే కస్టమర్ సర్వీస్ నీకు డెవలప్ అవుతుంది కదా, అందువల్ల మేము పంపిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఆ కస్టమర్ సర్వీస్కి దీనికి ఏం సంబంధం అని అడుగుతూ ఉంటే ఏం రెస్పాండ్ లేదు. అందువల్ల మేము ముందరకు వచ్చాం.
మొత్తానికి ఏదైతే ఈ స్టార్ ఫ్లైయర్స్ అనే ఇన్స్టిట్యూట్ కేవలం మైనర్ బాలులందరినీ కూడా అట్రాక్ట్ చేసి వాళ్ళతో లక్ష ఎనభై వేలు కట్టించుకొని మరొకసారి వాళ్ళు ఉద్యోగాలు అడిగిన సమయంలో వాళ్ళని బెదిరించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఇలాంటి కన్సల్టెన్సీలు పై ఏదైతే చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు బాధితులు కూడా కోరే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా Prime9 చేసిన ఒక ఈస్టింగ్ ఆపరేషన్లో కూడా కొన్ని ఉస్తిపోయే విషయాలు అయితే బయటకు వచ్చినాయి. ప్రస్తుతం మనం ఆ వాయిస్ రికార్డింగ్లు కూడా విందాం. ఎందుకంటే ఇందులో ఉన్న స్టాఫ్ను మనం కన్సల్ట్ చేసే సమయంలో కూడా వాళ్ళు మాట్లాడిన తీరు కూడా మనం అయితే వినే ప్రయత్నాలు అయితే చేద్దాం.
అవును.
ఆ, హలో.
ఆ, నా పేరు బిఎన్ బ్రహ్మయ్య నా పేరు.
ఓకే, చెప్పండి.
అది మా తమ్ముడిని జాయిన్ చేద్దామని వస్తే మన పిల్లోడు, తెలిసిన పిల్లోడేలే. అది ఎట్లా ఉంటది ఏంది ఈ ఈ ఇన్స్టిట్యూట్ లో, ఇన్స్టిట్యూట్ పేరు ఏంది, స్టాఫ్ స్టాఫ్ లేయర్స్ లో ఎట్లా ఉంటదని అడుగుదామని నలుగురు అడిగి కనుక్కొని చేస్తే బెటర్ కదా.
ఆ,
మళ్ళీ ఎట్లా ఉంటుందమ్మా ఇది స్టార్ లేయర్స్?
అవునవును కరెక్ట్. నాకు తెలిసి ఇప్పుడు నాకున్న అనుభవం అంటే ఇన్స్టిట్యూషన్ వేస్ట్ వేస్ట్
అర్థం కాలే ఏంటి?
ఇన్స్టిట్యూషన్ తీసుకోవడం వేస్ట్ బ్రో. డైరెక్ట్ ఇంటర్వ్యూస్ ఇచ్చినా సరిపోతుంది.
అవునా? వీళ్ళు మరి ఇన్స్టిట్యూట్ లో ఇక్కడ ఈ స్టార్ లేయర్స్ ఇన్స్టిట్యూట్ లో ఇక్కడికి వస్తే మంచిగా ఉంటది, వందకి తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై పర్సెంట్ పైన జాబ్ వస్తుంది, స్టార్టింగ్ యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు అని చెప్తున్నారు. మీరు చేశారా
ఇప్పుడు నేను చేస్తున్నా కదా, నేను ఇన్స్టిట్యూషన్ పోయి చేస్తున్నా, నాకు సిక్స్టీన్ ఇస్తున్నా.
నీకు చెప్పాను కదా ఏడో తారీఖు అయిపోతుందని.
అంటే ఏదైనా అగ్రిమెంట్ ఏమన్నా రాసిస్తారా సార్ పేపర్ మీద?
ఏమని?
అంటే ఇస్తామని చెప్పారు కదా ఏడో తారీఖు, అది ఏదైనా పేపర్ మీద రాసిస్తే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని నేను అనేది.
ధై- ధైర్యం ఏం లేదు, నేనే ఇస్తాను.
ఉం.
ఆ ఆఫీస్తో సంబంధం లేదు, నేనే ఎంప్లాయీస్ కలిసి కరెక్ట్ ఇస్తాను. ఏడో తారీఖు అవ్వకపోతే అప్పుడు మాట్లాడు. నేను దయచేసి కాల్స్ మళ్ళీ ఏం అవసరం లేదు ఎవరికి, వరుణ్కి ఏం అవసరం లేదు.
మీరు ఎందుకు ఇస్తారు సార్? కదా.
సార్ అయినా మీది కాదు కదా సార్ ప్రాబ్లము, సారీ సార్ కదా వరుణ్ సారు.
ఇప్పుడు నేను
వేస్తారా మ్యామ్ ఫోన్పే? లేకపోతే ఇష్యూ అయిపోతుందంట, చనిపోతారని చెప్తున్నారు. ఎలా దీనికి పరిష్కారం?
మీరు చనిపోతు ఇవన్నీ నేను ఉండండి, నేను ఇప్పుడే కాల్ చేస్తాను బాబు గారు.
మ్యామ్ మాట్లాడండి మ్యామ్, నేనే కదా జాయిన్ అయింది.
ఒక నిమిషం ఉండు.
చూసారుగా మొత్తానికి ఏదైతే ఇన్స్టిట్యూట్ పరంగా చూసుకున్నట్టయితే వీళ్ళ డాక్యుమెంటేషన్ అనేది ఢిల్లీ యూనివర్సిటీ దగ్గర నుంచి కూడా ఏదైతే అఫిలియేటెడ్ అయితే తెచ్చుకున్నారో, కాకపోతే స్కిల్ డెవలప్మెంట్ పేరిట భారీ మోసం జరుగుతుందని అయితే మనకైతే ప్రస్తుతం తెలుస్తుంది. దీనిపై తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు బాధితులు కోరే పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ వినోద్తో Kumar, Prime nine news, Hyderabad.